పేదల పాలిట ఆపద్బాంధవుడు చింతలపూడి పెంచలయ్య. ఎనభై ఆరు కుటుంబాల చేనేతలు ఆనందం, లక్ష ఇరవై ఆరు వేలు ఆర్థిక సహాయం. పది రూపాయలు దానం చేయాలంటేనే ఆలోచన చేసే ఈ రోజుల్లో ఏకంగా ఎనభై ఆరు చేనేత కుటుంబాలకు అక్షరాల లక్ష ఇరవై ఆరు వేల ఆర్థిక సహాయాన్ని అందజేసి ఆపద్బాంధవుడిగా పేరు తెచ్చుకున్నారు చింతలపూడి పెంచలయ్య. జిల్లాలోని కోవూరు మండలం గుమ్మలదిబ్బ గ్రామంలో చేనేత క్లస్టర్ కుటుంబాలు ప్రభుత్వం మంజూరు చేసే నిధుల్లో పది పర్సెంట్ నగదును ప్రభుత్వానికి జమ చేయవలసిన పరిస్థితుల్లో వారి ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ముందుకు వచ్చి చింతలపూడి పెంచలయ్య గారు లక్ష ఇరవై ఆరు వేల ఆర్థిక సహాయాన్ని ప్రకటించి ప్రభుత్వ ఖజానాకు జమ చేశారు. ఇలాంటి వ్యక్తుల్ని మనతో పాటు సమాజంలో ఉండే దాతలు కూడా ఆర్థిక సహాయం అందజేసి మరికొంతమందిని ఆదుకుంటారని ఈ సందర్భంగా వారు విజ్ఞప్తి చేశారు. చింతలపూడి పెంచలయ్య ఈ ఆర్థిక సహాయానికి చేనేతల కుటుంబాలతో పాటు చేనేత జిల్లా ఐక్య కార్యాచరణ కమిటీ సభ్యులు ఆయనకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా చేనేత ఐక్య కార్యాచరణ కమిటీ అధ్యక్షులు బుధవరపు బాలాజీ, వర్కింగ్ ప్రెసిడెంట్ సోమగోపాల్, మహిళా అధ్యక్షురాలు సోమ అనురాధ, ఉపాధ్యక్షులు జానపాటి రామసుబ్బయ్య, గుత్తికొండ శ్రీనివాసులు, వింజమూరు వెంకటేశ్వర్లు, దోనెప్పుడు కోటేశ్వరరావు, చింతగింజల సుబ్రహ్మణ్యం, చేనేత కుల బాంధవులు పాల్గొన్నారు.
ప్రగడ కోటయ్య, ప్రగడ కోటయ్య, ప్రగడ కోటయ్య, ప్రగడ కోటయ్య. సాధిస్తాం, సాధిస్తాం ప్రగడకోట ఆశయాలు. సాధిస్తాం, సాధిస్తాం ప్రగడకోట ఆశయాలు. సాధిస్తాం, సాధిస్తాం ప్రగడకోట ఆశయాలు. సాధిస్తాం, సాధిస్తాం ప్రగడకోట ఆశయాలు. ప్రగడ కోటయ్య నూట పదవ జయంతి సందర్భంగా ఈరోజు నెల్లూరు నగరంలోని మనం హాస్పిటల్ నందు ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. అందరూ పార్టీలకి కులాలకు అతీతంగా బీసీ సోదరులు, చేనేత సోదరులు అందరూ పాల్గొన్నారు. ప్రగడ కోటయ్య గారు పంతొమ్మిది వందల పదిహేను జూలై ఇరవై ఆరో తేదీ నిడబ్రోలు గ్రామంలో జన్మించారు. ఆయన విద్యాభ్యాసం అంతా అక్కడే స్థానికంగా ఉండే పాఠశాలలో జరిగింది. తర్వాత అతను చీరాల్లోని ఈపురపాలెంలో కొంతకాలం ఆయన విద్యాభ్యాసం కూడా చేశాడు. ఆయన జీవితం మొత్తం చేనేతల కోసం ప్రతినిత్యం ఎన్నో ఉద్యమాలు, పోరాటాలు చేసి జైలు జీవితం అనుభవించాడు. ఆయన చేసిన త్యాగాల ఫలితమే ఈరోజు చేనేతలకు ఈ మాత్రం గుర్తింపు ఉందన్నా కూడా ఆ మహానుభావుడు వేసిన బలమైన అడుగులే. ఆయన పంతొమ్మిది వందల యాభై రెండు నుండి అరవై రెండు దాకా శాసనసభ్యులుగా, తర్వాత అరవై ఏడు నుంచి డెబ్బై రెండు దాకా శాసనసభ్యుడిగా, తర్వాత ఎమ్మెల్సీగా, రాజ్యసభ సభ్యులుగా పనిచేశాడు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కూడా పార్టీ అధ్యక్షుడు కూడా పనిచేశాడు. ఆ మహానుభావుడు ఆ రోజు ఈ చేనేత సహకార సంఘాలు నెలకొల్పే దాంట్లో ప్రథమంగా అప్పటి ముఖ్యమంత్రులతో ప్రధానమంత్రులతో మాట్లాడి ఈరోజు చేనేత సహకార సంఘాలు అంటే ఆయన తీసుకున్న నిర్ణయాలే. ఆయన ఎన్ని ఉద్యమాలు చేసి మా చేనేత పరిశ్రమని పైకి తీసుకొచ్చాడు. ఆయన ఫలితంగా వెంకటగిరిలో చేనేత కాలేజీకి కూడా ఆయన పేరు పెట్టడం జరిగింది. కానీ నేటి ప్రభుత్వాలు చేనేత మీద సీతకన్ను చూస్తున్నాయి. మాకు ఓటు బ్యాంక్గానే చూస్తారన్నారు, కానీ మాకు సంబంధించిన అంశాల్లో కానీ ఏటిలో కూడా మాకు పెద్ద సహకారం అందించడంలో కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ లక్షల కోట్ల బడ్జెట్లో పెడుతున్నాయి. కానీ చేనేతలకి ఒక వెయ్యి కోట్లైనా బడ్జెట్లో పెట్టి వాళ్ళ జీవితాల్లో మేలుకో జరిగే విధంగా నిర్ణయాలు చేయాలని ప్రభుత్వాలను కోరుకుంటూ ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమానికి వచ్చి ఆయనకు నివాళులు అర్పించిన వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
శ్రీ విట్టపు లలితారాం యాదవ్ నేను. ఈరోజు రాష్ట్రంలోని చేనేతలందరూ కూడా వాళ్ళ కుటుంబాల్లో కీర్తిశేషులు ప్రగడ కోటయ్య గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని నివాళులు అర్పించడం జరుగుతుంది. వారు మన బాలాజీ గారు చెప్పినట్టు శాసనసభ్యులుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయితేనేమి, గతంలో మద్రాసు రాష్ట్రంలో అయితేనే పనిచేశారు. వారు ఆ రోజు చేసినటువంటి కృషి ఈనాడు లక్షలాది చేనేతల కుటుంబాల్లో ఆనందం వెలువరిస్తుంది. వారిక్కడ వారి పేరు మీద వెంకటగిరిలో స్థాపించినటువంటి ఇన్స్టిట్యూట్ కూడా ఈరోజు చేనేతల అభివృద్ధికి ఎంతో కృషి చేస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, మన జాతీయ సంపద ఈ చేనేత వృత్తి కూడా, దీన్ని భవిష్యత్ తరాల కోసం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ యొక్క పరిశ్రమకు, ఈ యొక్క కుటుంబాలకు, ఈ యొక్క నేతన్నల బాగు కోసం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు బడ్జెట్ కేటాయింపు చేయాలని చెప్పేసి, అలాగే ఆగస్టు పద్దెనిమిది పంతొమ్మిదిన న్యూఢిల్లీ జంతర్ మంతర్ వద్ద ధర్నా ఒకటి చేపట్టడం జరుగుతుంది జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో. అక్కడ మన చేనేతల గురించి, చేనేతల అత్యున్నత స్థానానికి చేరుకునే విధంగా వాళ్ళ కుటుంబాలకి బడ్జెట్ కేటాయింపులు చేయాలనేసి, అలాగే ఒక శాఖ కూడా వీరి యొక్క అభివృద్ధికి పాటుపడేలా చేయాలని చెప్పేసి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.